ఆరా మస్తాన్ సర్వే వైసీపీకి పట్టం కట్టింది. ఆరా ఎగ్జిట్ పోల్స్ ప్రకారం వైసీపీకి 94 నుండి 104 అసెంబ్లీ స్థానాలు వచ్చే అవకాశం ఉందని తెలిసింది. టీడీపీ కూటమికి 71 నుండి 81 అసెంబ్లీ స్థానాలు వస్తాయని ఆరా మస్తాన్ పేర్కొన్నారు. వైసీపీకి 49.41 ఓట్ల శాతం వస్తుందని, టీడీపీకి 47.55% వస్తుందని పేర్కొన్నారు. ఎక్కువ మంది మహిళలు 56% వైసీపీకి మద్దతు ఇచ్చారని తెలిపారు. టీడీపీకి 43% మాత్రమే మహిళలు ఓటు వేశారన్నారు. ఇంటి వద్దకే అన్ని సేవలు రావడం ప్రజలపై మంచి ప్రభావం చూపిందన్నారు. 2024 అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ గెలుస్తుందన్న ఆరా మస్తాన్, ఆ పార్టీలో పనిచేసిన ఎక్కువ మంది మంత్రులు ఓడిపోతారని ఆరా మస్తాన్ తెలిపారు. ఓడిపోయే వారిలో సీదిరి అప్పలరాజు, గుడివాడ అమర్నాథ్, కారుమూరి, చెల్లుబోయిన, కొట్టు సత్యనారాయణ, విడదల రజని, ఆదిమూలం సురేష్, ఉషశ్రీ చరణ్, రోజా, తమ్మినేని సీతారాం ఓడిపోతారన్నారు. మంత్రి ధర్మాన, జోగి రమేష్, అంబటి రాంబాబు వీరు ముగ్గురు గట్టి పోటీని ఎదుర్కొంటారన్నారు. గెలిచేవారిలో మంత్రి అప్పన్నదొర, బొత్స, విశ్వరూప్, దాడిశెట్టి రాజా, తానేటి వనిత, మేరుగ నాగార్జున, కాకాని, అంజాద్ బాషా, పెద్దిరెడ్డి గెలుస్తారని ఆరా మస్తాన్ సర్వే సంస్థ పేర్కొంది.